పట్టుకో
సరేనండి, గుంటపాలెం అయితే ఇంకా వెళ్తున్నాము. ఇంకా అత్తమ్మోళ్ళ ఇంటికాడ నుంచి అయితే ఇంకా వీడియోలు ఎంత అయిందని చెప్పేసి ఇంకా ఇంకో వీడియోలో మాత్రం చూపిస్తున్నాము. త్వర త్వరగా ఇంకా చిన్నత్తోళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా మన ఇంటికి వెళ్ళి మా అమ్మ వాళ్ళ కాడ కాసేపు ఉండి ఇంకా ఇంట్లో పనులు చేస్తున్నాను. ఇంకా యథావిధిగా మీకు చూపిస్తాను చూడండి. వీడియో మాత్రం బోరింగ్ అనుకోమాకండి, త్వర త్వరగా వెళ్దాం పదండి.
అన్నా చూపి. ఓకేనండి, మన ఇంటికి వచ్చేసాం. మహేంద్ర బాబుకి మ్యారేజ్ ఎప్పుడమ్మా? కమింగ్ సోనా?
చెప్పు, ఏంది రోజు కొత్త నీకు?
కమింగ్ సోన్ అంటలే. సరేనండి, మా వాడు సిగ్గుపడుతున్నారు. ఇంకా ఇంకొక పది పదిహేను రోజులు మ్యారేజ్ కాబోతుందన్నమాట. మీరు అందరు రావచ్చు. అరే ఇన్వైట్ చేయరా?
పిల్లవా మహేంద్ర?
సరేనండి, ఇంక పని కూడా చాలా వరకు అయిపోవచ్చింది. కిచెన్ ఒకటి ప్లాస్టింగ్ చేయాలి.
అన్నా బా బాబాయ్ పని
ఏది ఇంకా కిచెన్ రూమ్ ప్లాస్టింగ్ చేయడం ఆగిందండి. అందుకని చెప్పేసి ఈరోజు ఇసుక తోలుస్తున్నారు అనమాట.
అయ్యో అయ్యే వద్దనేది, అయ్యే వద్దనేది.
ఇంకెప్పుడు మరి రేపు పొద్దున్న పని? రేపు రావట్లే పనికి అసలు చేయట్లే.
ఎందుకన్నా
మీరు ఒక రోజు చేసి ఒక రోజు చేయకపోతే ఇంకెట్లా?
నేను అడుగుతున్నా పెన్నాను కానీ
నేను కూడా అట్టే వస్తున్నా.
బాగా కూడా ఒప్పుకున్నాడు.
రేపు అటు వెళ్ళి ఎల్లుండి చేస్తాం పని.
ఓయ్
హాయ్ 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 చెప్పు, హాయ్ చెప్పు తల్లి.
చెప్పు ప్రిన్సీ,
కొరుకుతుంది, పీకుతుంది. ఏంది అది గయ్యాలదానా?
గిచ్చుతున్నావా?
గిచ్చుతుంది, గిచ్చింది.
గిచ్చిందా? హాయ్ మరిది గారు.
జల్లెడ పోసే పని లేదు. ఎవరిది బాబు ఇస్తుంది? పారండి
మేడం మాకు
మాలతి మేడం.
మల్లెపూలు మల్లెపూలు ఆయన పిలువు.
బాబాయ్
అలా మల్లెపూలు ఆయన పిలువు అత్త.
మల్లెపూలు
సెల్లు సరిపోయింది మొహం.
సరిపోయింది.
సరేనండి, మా అత్త మొహం లాగుందా నా మొహం లాగుందా చెప్పండి. ఇద్దరు
మా కోడలు ఉందండి, నా తింతేనండి.
నేను మా అత్తకి సపోర్ట్ వస్తున్నానండి.
పూలు వచ్చినాయి.
ఆ పూలు తీసుకోబావా.
లేడీ అది
మా అత్తకు ఒక మొర, నాకు ఒక మొర.
వదినా వదినా మావిడికి కూడా
ప్రిన్సీ కర్మ మహేంద్ర డబ్బులు అయ్యా
మెల్ల ఏమి ఇస్తారు ఏంది?
తెగి నిందాలతో అది వేసుకుంటే నలుగు వస్తుందండి. బాగున్నావు అంకులు?
ఇప్పుడు ఇంతవరకు ఎంత వేసుకా?
అంతవరకు ఆరు వేలు అయింది ఇసుక అది.
చెప్పు.
సర్లే పూలు తీసుకోండి,
ఎంత మోరా?
ఇరవై యాభై.
నలభైయా యాభైయా?
నేను ఇరవై అంటే నలభై అంటుంది, మరి నేను నేను యాభై అన్నాను.
నువ్వు మావాడు ఒక కాలు దొక్కడు తక్కువగా
కాళ్ళమ్మ ఇరవై అనొచ్చుగా నేను చేతులు కంటే.
ఒక కాలు దక్కడు అదే కదా.
ఎన్నమ్మా
నేను అప్పుడే ఇచ్చిన అమ్మాయి రెండు మూరలు
తీసుకోపోండి, దగ్గర పోండి.
ఇప్పుడు టైం ఎంత అయింది?
ఇప్పుడే అనుకుంటా
ఇచ్చిందిలే, ఇచ్చిందిలే.
ఫ్రెష్ పూలు రాజే. అన్న
ఏ మూరకు ఆ మూర కట్ చేసి
ఇసుక సాలతరా, ఇంకో ట్రక్ తొలియాలా?
ఇంకెందుకన్నా
సరిపోద్దిలే.
ఇల్లు మీద ఇల్లేవా?
ఏ నానా లే నానా, ఇయ్యలేంద్ర నువ్వు ముద్దొస్తున్నావు.
అబ్బో ఏందో ఏందో రోజా.
రోజు దన్నుకుంటారు వాళ్ళిద్దరు.
ఇవాళ మా మనోడు ముద్దుగా ముద్దుగా లుడ్డుగా లడ్డుగా.
ఆహా
అది మత్త ఖాతాలో రాసుకో,
నాకేడను ఖాతా
పెట్టు కొత్తగా తీసుకో. నాయనమ్మకి
తీరా తీ.
పోయినా మరి నువ్వు తీసుకో మరి మా ఆవిడకి.
నాయనమ్మకి
మీ ఆడ తీసుకుంటారా ఆయన?
మీ ఆవిడ రేపు వచ్చి తీసుకునిద్దులే అయ్యా.
ఎప్పుడు
మీ ఆవిడ అత్తకి నాకెందుకు తీసుకునిద్ది?
ఉండే నీ పెడతా ఉండే. అరే తీరా
అమ్మ ఊరిక ప్రిన్స్ అది ప్రిన్స్గా
చిన్నప్పుడు పిలకేసి పెట్టేది సాసుగాడికి చిన్నప్పుడు.
పిల్లకేసి పెట్టేది.
నాకు కూడా నా ఫోటోలో కూడా ఉన్నాయి.
నీ కూడా పెట్టుకున్నావు కదా.
ఎంత అంట? ఫోన్పే ఉందా?
నాకు పోయిన పోయి ఉండవు.
ఎంత? ఇరవై ఏంది
మరి ఎట్ట మరి
మూర పదిహేనుకి ఎత్తాడులే కానీ
మోర ఇరవయా?
మోర ముప్పై.
వేసాలు పడగ
మరి ఇరవైనే ఉండాలి, ముందు ఎదురు ఉండా మోర.
ఏ నువ్వేందా మరి ఎక్కువ చేస్తున్నావు?
మరి అని మరి నేను ఇరవై ఇరవై ఆరు అంటే వాడు యాభై ఇరవై నువ్వు పదిహేను
ఎట్నా తీసుకో.
ఈ రెండింటి మేము పీపామా
ఓ పేరు దాకను ఇంకా ఇంకా యాభైని పోతా రెండు మూలకి లేకపోతే
యాభై పైన అయ్యొద్దు.
చిల్లరలేవైనా అక్కడ
ఇరవై లేకపోతే పెట్టుకుని
రేపు నుంచి ఒకటి
రేపు
నేను ఇక నెల రాక నేను నేను అసలు లేవట్లేదు, అసలు లేక నేను లేకపోతే
ఇంకేమైందిరా, రేపు ఉదయాన్నే పని మొదలు పెడదాం మరి, త్వర త్వర చేసేద్దాం. ఇంకా తర్వాత తాటాకు మట్టలు కొట్టుకొచ్చి పందిరేసి
ఇదిగో ఒక ఇరవై ఉంది బాబద్దం
అప్పులు నేను
ఆకాశాన పాట ఏదో
ఉన్నాయి అయ్యమ్మా.
ఏం చెప్పు నాకు నువ్వు
ఉంది.
లేవు అంట
పందిరి
కాదట్ట రాక మీ ఊరు రాక.
అయ్యే తీసుకో మరి. మరి లేవు మహాడు ఫోన్లో లేవు.
పిల్లలు ఉంచుకుని అంటావా?
ఆ పిల్ల ఉంచుకునిద్దా? నీ పెళ్ళికి రేపు పూల జడ గుట్టియాలి సుహాసినికి.
ఏ జుట్టు పొడుగుండేది అదా?
బాగుంది కదా?
పీకు
నీకు కాదు మాయా, ఉంచుకునిద్ది.
ఏ కదలే అది పెట్టా.
వెళ్దానా పొద్దుకుతుంది.
మరే అమ్మ మర్చిపోయా, పిచ్చి రోజు బస్సునేస్తున్నా.
ఇవి తీసుకో. ఏడుంది అది?
ఓకేనండి, ఇంకా పొద్దుకోతుంది కదా, ఇంట్లో పనులు ఉండే ఇంట్లో పనులు చేసుకొని సాయంత్రం పూట మొత్తం ఇంటికి వెళ్తే సరిపోద్ది. ఇలా ఆదివారం పూట సరదాగా అందరికీ మన ఇంటికి వెళ్తే చాలా హ్యాపీగా ఉంటుంది అన్నమాట. అత్తమ్మల ఇంటికి వెళ్ళినా, చిన్నమ్మల ఇంటికి వెళ్ళినా, అమ్మల ఇంటికి వెళ్ళినా.
దారా సాస్మా
బయలుదేరదాం.
సరేనండి, ఇంటికాడ నుంచి అయితే ఇంక ఇప్పుడు వచ్చింది. ఎండకి స్కూల్ దగ్గరికి వెళ్ళి ఇంకా నేను సైడ్ నుంచి వచ్చేలేకే ఇంకా అసలు గట్టిగా ఉంది. ఇంక పాపం బావ ఎండలో అసలు పనులు ఎట్ చేస్తున్నారో ఏమో. అటు మహేంద్ర వాళ్ళ ఇంటి పని అయిపోకొచ్చింది, మా అన్నయ్య పని కూడా అయిపోకొచ్చింది. ఇంక ఇంటి పని అయితే ప్రిన్సీ గడేమో ఇప్పుడే భోజనం చేశాడు, నిద్రకు వచ్చి ఏడుస్తుంది. ప్రిన్సీ కొనుక్కునిద్ది ఇప్పుడు నిద్ర పుచ్చేసి ఇంకా నేను పాలపేట అయితే తీసుకొచ్చానండి స్కూల్ దగ్గర నుంచి అయితే. పాలపేటతో ఇంకేదో ఒకటి రెసిపీ చేస్తాను, వీళ్ళకి తింటారు, ఎండాకాలం కదా. ఇంకా ఏమన్నా పరమాన్నం లాంటివి కానీ అలాంటివి చేస్తే కొంచెం టేస్ట్గా ఉంటే తాగుతారు కదా, అలాంటివి చేస్తానండి పిల్లల కోసం. సరేనా? ఇంకా త్వర త్వరగా నేను కూడా ట్యాబ్లెట్లు వేసుకొని సుహాసిని నిద్ర పుచ్చేసి, కాయలు ఉన్నాయి కాయలు తినాలి. సరేనండి, నీరసంగా ఉంది ఎండగట్టు నుంచి ఇటు వచ్చేలేక అసలు ఎట్నో ఉంది. ఇంకెండకు పని చేసే వాళ్ళు ఎట్టెట్టుంటున్నారో ఏమో. త్వర త్వరగా సుహాసిని నిద్ర పుచ్చేద్దాం.
ఓకేనండి, పని మొత్తం అయిపోయింది. ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా రెండు అవుతుంది. మహేంద్ర బాబు పెళ్లి పనులు అయితే ఇంకా ఈ రోజుతో కంప్లీట్ అయ్యాడు. తర్వాత వచ్చేసి రేకుల మీద నుంచి కింద వరకు అయితే ఇంకా పందిరేయాలి. మా తమ్ముడు నేను అలానే మా బామ్మర్ది కలిసి రేపు తాడు మట్టలు కట్టుకు కొట్టుకొస్తాము. తర్వాత వచ్చేసి ఇంకా చూడండి, ఇంకా మహేంద్ర బాబు బెడ్రూమ్, తర్వాత వచ్చేసి కిచెను, ఇది ఇంకా బయట ఏమో పంచ. ఇంకా పూర్తి కంప్లీట్ అయిపోయినట్టే. ఇటు పక్క ఏమో ఇది ప్లాస్టింగ్ చేసాము, అది కూడా మా మేనకోడలు. హాయ్ చెప్పు,
హాయ్ అని చెప్పు, హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి,
ఏ బుల్లి హాయ్ చెప్పు.
హాయ్ చెప్పమ్మా. హాయ్ హాయ్ అండి.
మా బామర్ది పిల్లలండి. ఇంకా మొత్తం అయిపోయినట్టే. నిన్న ఫ్లోరింగ్ లాగాం కదా, అందుకని చెప్పేసి క్యూరింగ్ కోసం ఇంకా వాటర్ నిండా పెట్టుకున్నాము రూమ్ నిండా. తర్వాత తీసేయచ్చు అని చెప్పేసి ఇంకా లోనికి ఇలా సార్ చూసొద్దామా. ఇంకా ఇదే లాస్ట్ సార్ చూపించడం, ఇంకా చూపించడం ఉండదన్నమాట. ఇది మొత్తం మహేంద్ర బాబు బెడ్రూమ్. ఇటేమో సెల్ఫ్లు వస్తాయి, తర్వాత ఇటు బీరో వచ్చింది, ఇటేమో టీవీ వచ్చింది, ఇంకా ఇటు పక్క డబుల్ కడ మంచం వచ్చింది అన్నమాట. ఓకేనండి, ఇంకా త్వర త్వరగా ఇంటికి వెళ్దాం. ఇంటికి వెళ్ళి ఇంకా రాజ్ కుమార్ ఏం చేస్తుందో త్వర త్వరగా భోజనం చేయొచ్చు. ఓకేనా?
సుహాసిని నిద్ర పుచ్చేసి ఇంక వీడియో ఎడిటింగ్ ఉంటే ఇంకా నేను కూడా ఇంక అంతే పంటున్నానండి. నీరసంగా ఉండేలేకే టైం వచ్చేసి రెండు అయింది. బావ అయితే ఇంకా రాలేదు. ఫ్రెండ్స్ అయితే ఇంకింద అసలే కదా పెరుగన్నంతో ఇంకా పెరుగు అన్నం పెట్టేసి నిద్ర పుచ్చేస్తాను. ఇప్పుడు లేసేలేక ఎట్లా నేడుసిద్ది. ఇంకా అంగన్వాడీ బండి నుంచి అయితే ఒక పాలపేట అయితే తీసుకొచ్చానండి. ఇంట్లో అయితే ఇంకా అటుకులు ఉన్నాయి, పాలు కాసి ఇంకా అటుకులు నానేసి ఇంక సుహాసిని లేసిన తర్వాత అటుకులు అటుకులు పెడితే ఇంక చాలా బలంగాను చాలా బాగా ఇష్టంగా తినిద్ది. అందుకని చెప్పేసి ఇంకా ముందుగా పాలుగా పెట్టేసి సుహాసినికి అటుకులు కలిపి ప్రయత్నం మనమైతే చేద్దామండి. సరేనా? ప్రిన్సీ తల్లి ఎట్లా ఉంది? బాగుందా? బాగాలేదా? అరే మాయ చదువుతున్నావు. ఏయ్ స్పూన్ ఉందండి, కాలుతుందని చెప్పేసి ఇప్పుడు వద్దు నానా అని చెప్పి పెట్టిందా కూరుకోవట్లేదు. అదే నా చేత్తో పెట్టాను అనుకో, వేడిగా ఉందా ఎట్లాగుందా తెలిసిద్దని చెప్పి చేత్తో పెట్టాను. బాగుందా? ఓ సూపర్ అన్న అన్నయ్య కానీ నేర్చుకుంటుందండి అన్నీ. తంత అనిద్ది రావట్లేదా? మా ఫ్రెండ్స్కి అయితే ఇంక ఇలా వెరైటీ వెరైటీగా చేస్తే చాలా ఇష్టంగా తినిద్దండి. మళ్ళీ కాసేపు తర్వాత బల్లో పిండి ఉంది కదా, దాంతో రెసిపీ చేసి పెట్టాలి. బాగుందా? తిన్. సుహాసిని అయితే బాగా హుషారుగా ఉంది, బాగా హెల్తీగానే బాగానే ఉందండి. ఇంకా మనకి వీడియోస్లో ఏంటంటే అంటే అంటే వీక్గా ఉన్నట్టుగా బాగా బలహీనంగా ఉన్నట్టుగా అవపడుతుంది. అదేం లేదండి మీరు ఊహించినట్టుగా. మొన్నటిదాకా బావ నేను బాగా టెన్షన్ పడేవాళ్ళమే. ఎందుకు ఏంటంటే ఎందుకు టెన్షన్ పడ్డాము ఏంటంటే అసలుకి సుహాసిని నడవట్లేదు, మాట్లాడట్లేదు, అసలుకి ఏంది ఏమైంది, ఇంకా అసలుకి డాక్టర్ నాకు కనుక్కోవాల్సిందేనా ఇదని చెప్పేసి ఎంత టెన్షన్ పడ్డామో. ఇంకా అప్పుడు ఆ టెన్షన్ ఏం లేదండి మాకైతే. చాలా బాగా హుషారుగా ఉంది. సాహస్ బాబుని ఎగబడి కొడుతుంది, నడుస్తుంది, ఎంత హెల్తీగా ఉందంటే అంత బాగా ఆరోగ్యంగా ఉందండి సుహాసిని అయితే. మాకు ఇంకా టెన్షనే పోయింది దేవుని దయ వల్ల. ఇంకా బాగా హుషారుగా బాగా అసలు నడుస్తుందండి చక్కగా అయితే. సాహస్ అయితే రెండు సంవత్సరాలకి అట్లా నడిచాడు, అమ్మాయి అయితే సంవత్సరంన్నరకే బాగా నడుస్తుంది. మన సబ్స్క్రైబర్ అయితే ఫోన్ చేస్తున్నారు పికిల్ కోసం అనుకుంటా. ఇంకా వీడియో అయిపోయిన తర్వాత మాట్లాడాలి. చూడండి ఎంత చక్కగా తింటుందో. బాగుందారా డాడీ? ఎట్టుంది? వాళ్ళ అన్నయ్యనైతే తంత అనిద్దండి మా ఫ్రెండ్స్ అయితే. ఇంకా అమ్మాయి తిన్న తర్వాత మళ్ళీ బావ ఇంకా రాలేదు. టైం వచ్చేసి రెండు ఎంత టైం రెండు పది నిమిషాలు అవుతుంది. బావ ఇంకా రాలేదండి. భోజనం అయితే అత్తమ్మల ఇంటికన్నీ చేస్తాడంట. సరేనండి, ఇంక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంక ఈరోజు నా డైలీ రొటీన్ లాగా ఎలా ఉందో చెప్పండి. ఇంకా రాజీ ఇదంతా బాగానే చూపించావు, భోజనం వండుకోలేదా తినలేదా అన్న డౌట్ మీకు వచ్చి ఉండిద్ది. బావ అయితే ఇంక పొద్దున్న అటు వెళ్ళాడు కదా, బావ లేకుండా నేను వండుకొని నేను తింటాం నాకు తినబుద్ధి కాదు. అందుకని ఇంకా ఈ సంగతి మా అమ్మకు తెలిసింది. ఏం వండుకుంటావులే ఇక్కడ వండింది నాయనమ్మ, ఇక్కడ తినిపోదు కానిలే అమ్మ అంది. దొండకాయ ఫ్రై, కూర, పప్పు అవన్నీ ఉంటే ఇంకా అక్కడనే తినేసి పెరుగుతో తినేసి వచ్చాను. మళ్ళీ ఇప్పుడు పంపించింది మా తమ్ముడి చేత.
అంటే తెలుసు కదండి, ప్రెగ్నెన్సీ లేడీకి ఎవరన్నా వండి పెడితే తినాలనిపించిందే కానీ తనకి తనకు వండుకొని తినాలనిపించదు కదా. అందుకని ఇంకా మా అమ్మ అయితే మా నాయనమ్మ చేత అలా పంపించింది. మళ్ళీ ఇంకా అమ్మాయి పెట్టిన తర్వాత నేను కూడా భోజనం చేసేస్తాను. బావ అయితే మళ్ళీ ఇంకా బావా ఏంటి మరి భోజనం వండేనా అంటే, వద్దు మహారాజీ నేను ఆంటీకి అన్ని తినొస్తాను, నువ్వు వండుకొని తిను, టయానికి ట్యాబ్లెట్లు వేసుకో అన్నాడు. అదేం లేదులే బావా, నేను మా అమ్మోళ్ళ ఇంటికాడ తినొచ్చాలని చెప్పాను. సరేనండి, ఇంక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోతో కలుద్దాం.